నిన్న ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో జరిగినటువంటి బస్సు యాత్రకి జగనన్నని చూడడానికి, జగనన్న చెప్పేటువంటి మాటలు వినడానికి, ఒక్కసారైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని కల్లారా చూడాలి అనుకునేటువంటి అభిమానులందరూ కూడా లక్షలాదిగా వచ్చి జగనన్నని చూడడానికి, జగనన్నని అభిమానించడానికి వస్తే అదంతా కూడా చూసి తట్టుకోలేనటువంటి పచ్చ మీడియా, పచ్చమంద, అలాగే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి బ్యాచ్ అంతా కలిసి జగనన్నని డైరెక్ట్గా ఎదుర్కొనే దమ్ము లేక, సత్తా లేక, దొంగచాటుగా గుంటనక్కలాగా రాళ్లతో దాడి చేసి జగనన్నని గాయపరచడం జరిగింది. నిజంగా ఒక రాజకీయ నాయకుడి లక్షణాలు ఏవి కూడా చంద్రబాబు నాయుడుకి అండ్ కోకి లేవని చెప్పేసి దీని ద్వారా అర్థమైంది. ఈరోజు జగనన్న గెలుపు తథ్యం. జగనన్న ఖచ్చితంగా రెండోసారి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. జగనన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి గొప్ప నాయకుడు అని చెప్పేసి ప్రజలు ఆల్రెడీ తీర్పుని ఇచ్చేశారు. ఆ తీర్పుని తట్టుకోలేక, వీళ్ళ ఓటమిని వీళ్ళు ఒప్పుకోలేక, జగనన్న గెలుపుని ఒప్పుకోలేక ఇటువంటి పనికిమాలిన పనులన్నీ చేస్తూ మా నాయకుడిని నిన్న గాయపరిచే విధంగా, నిజంగా నిన్న ఆ సంఘటన చూసుకున్నట్లయితే పాపం అన్ని కిలోమీటర్ల నుంచి జగనన్న ప్రజలకి అభివాదం చేసుకుంటూ ప్రజల్ని పలకరించుకుంటూ వస్తా ఉంటే ఉన్నట్టుండి ఆ రాయి తీసుకొని కొడితే ఎంత దెబ్బ తగిలి మనిషి గిలగిల్లాడిపోయాడు అనేది అందరం కూడా చూసాము. మీరేదో ఒక రాయితో కొట్టి జగనన్నని బాధ పెట్టారు అనుకుంటున్నారేమో, రేపటి రోజున ఎన్నికలైపోయి రిజల్ట్స్ వచ్చే నాటికి అంతకన్నా పెద్ద దెబ్బ మీ కూటమి బ్యాచ్కి తగలబోతా ఉంది. మీరందరూ కూడా ఓడిపోయి ఆ ఓటమిని చవి చూసే రోజు దగ్గరకు వస్తుంది. జగనన్న గెలుపుని కూడా చూసే రోజు దగ్గరలోనే ఉంది. జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా
చంద్రబాబు నాయుడు గారి లత్కోర్ బుద్ధి మళ్ళీ ఇంకొకసారి బయటపడ్డది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి కలిపి చేసిన ఈ దాష్టకం జగనన్నను దెబ్బతో కాసేపు ఆగొచ్చు, కానీ జగనన్నను ప్రజల నుంచి దూరం చేసే ఏ అవకాశాన్ని కూడా ప్రజలు మీకు ఇవ్వరనేది గుర్తు చేసుకోండి. ఈరోజు జగనన్న పైన దాడిని, దాష్టికాన్ని ఖండిస్తున్నాం. జగనన్న చేసే మంచి పనిని చూసి తట్టుకోలేక ఎలాగైనా జగనన్నను ప్రజలకు దూరం చేయాలని గతంలో 2019లో ఈ కోడికట్టి డ్రామా అని చెప్పి వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఇలాంటి దుర్ఘటనే చేశారు. ఈరోజు మళ్ళీ ఎలక్షన్స్ అనగానే జగనన్నను చూసి తట్టుకోలేక ఇలాంటి దాష్టికాలకు మీరు తెరలేపితే మేము సహించమని హెచ్చరిస్తున్నాం.
మీకు ఈ దాష్టికానికి నిరసనగానే ఈరోజు ఈ నల్ల బట్టలేసి మేము జగనన్నకి సంఘీభావం తెలుపుతూ మీకు వార్నింగ్ ఇస్తున్నాం. ఈరోజు జగనన్న చేసిన మంచి పనులను చూసి తట్టుకోలేక మొన్నటికి మొన్న ఏమంటారు, జగన్ నీ పని చూస్తాం, నీ అంతు చూస్తాము, ఏం చేయాలో అది చేస్తాము అని మీరు అన్న మాటలు మాకు ఇంకా వినబడతా ఉన్నాయి. ఈరోజు ఏవైతే మీరు ఆ మాటలు అన్నారో అదేవిధంగా ఈరోజు జగనన్న పైన దాడిని, దాష్టికాన్ని మొదలుపెట్టారు. మేము సహించమని హెచ్చరిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గతంలోనే మీరు ఇలాంటి చౌకబారు రాజకీయాలు చేస్తేనే చెప్పుతో కొట్టినట్టుగా 23 సీట్లలో ఒకరిని కనీసం ఒక అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఇంకొకరిని తరిమి కొట్టారు. ఇంకా అలాంటి బుద్ధి మారకుండా కుక్క తోకకు రాయి కడితే చక్కనవుతుందా అన్నట్టు చంద్రబాబు నాయుడు వయసు పెరిగితే మాత్రం బుద్ధి మారుతుందా అన్నట్టుగా ఈరోజు అదే పని, అదే కథ, అదే కంటిన్యూషన్ జరుగుతుంది. జగనన్న తట్టుకోలేక ఇలాంటి చౌకబారు రాజకీయాలు చేయాలని, ఇలా మళ్ళీ రాబోయే రోజుల్లో ఇలాంటి ఏమైనా జరిగితే రాష్ట్రంలో కరోనా టైంలో మీరు రాష్ట్రాన్ని ఎలాగైతే విడిచిపెట్టి పారిపోయారో మీ కూటమంతా కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా మీకు అలాంటి పరిస్థితే వస్తుంది మాత్రం హెచ్చరిస్తున్నాం.
సీఎం జగనన్న పైన నిన్న జరిగిన దాడి అతి దుర్మార్గమైన చర్య. ఎందుకంటే జగనన్నకు ప్రజలలో ఉన్న ఆదరణ చూసి ఓర్వలేక ఆయనకి ప్రజలందరూ వన్ సైడ్గా నిలబడ్డారు మద్దతుగా అని చెప్పి రేపు జరగబోయే ఎలక్షన్లలో జగనన్న స్వీప్ చేస్తాడు, 175కి 175 అనేది జనాల్లోనే డిసైడ్ అయ్యింది కాబట్టి దాన్ని తట్టుకోలేక ఓర్వలేక కుళ్ళుతో రాజకీయాన్ని రాజకీయంగా అంటే హుందాగా చేయలేని చంద్రబాబు నాయుడు ఇలాంటి హత్య రాజకీయాలకు పాల్పడడం సిగ్గుచేటు. మరి పైపెచ్చు ఆయన మాట్లాడే మాటలు ఎంత విడ్డూరంగా ఉన్నాయంటే ఇదంతా నటన అంటున్నాడు. అసలు ఎవరైనా తన పైన తనే దాడి చేయించుకునే నీచ సంస్కృతి ఎవరికైనా ఉంటుందా? అలాంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకి అలాంటి ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు వాళ్ళ బుద్ధులు అలాంటివి కాబట్టి వాళ్ళకు ప్రతి ఒక్కరు అలాగే కనిపిస్తారు. అంతే తప్ప జగనన్నకు ప్రజల్లో ఎంత అభిమానం ఉందంటే ఆయన అసలు ప్రజల్ని ఎంత కన్న బిడ్డల్లాగా అంటే సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటున్న జగనన్నను చూసి ఓర్వలేకుండా లాస్ట్కు ఇంత నీచాతి నీచానికి ఒడిగట్టడం అనేది చాలా దుర్మార్గం. ప్రజలందరూ గమనిస్తున్నారు. నిన్న జరిగిన ఘటనతోనే అందరికీ అర్థమైపోయింది జగనన్నకు ప్రజల్లో ఎంత అభిమానం ఉంది. ఆయన 175కు 175 సీట్లు గెలవబోతున్నారని ముందే తెలుసు. కానీ నిన్నటితో అందరికీ ద్రోపడింది. అది ఆ విషయం ఇంకా తెలుసుకున్న చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేక ఆయన నటించడం స్టార్ట్ చేశాడు. చంద్రబాబు నాయుడే ఒక పెద్ద నటుడు. ఆయన గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన లేనిపోని వాగ్దానాలు ఇస్తారు, తర్వాత అవన్నీ తుంగలో దొక్కుతారు, ప్రజలను మోసం చేస్తారు. ఆయన చంద్రబాబు నాయుడు అంటేనే అవినీతికి అబద్ధాలకు మరో పేరు. అటువంటి చంద్రబాబు నాయుడిని ప్రజలందరూ ఈడ్చి కొడతారు. నెక్స్ట్ ఎలక్షన్లలో, ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో ఆయనకి పుట్టగతులు లేకుండా, ఆయన పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తారని కనుక్కొని ఇలాంటి నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారు. కానీ ప్రజలెవరూ సహించే స్థితిలో లేరు. మనమందరం కూడా ఈ విషయాలను ఖండించాల్సిన అవసరం ఉంది. మనం కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఇలాంటి సిగ్గుమాలిన పనులు, అంటే రాజకీయాలను ఇలాంటి సిగ్గుమాలిన పనులు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మనము ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడికి రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజున కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా రాజకీయాల్లో రాజకీయంగా ఎదుర్కోవాలి తప్పనిచ్చి ఇలా దాడులు చేయటం అనేది అంత నీచమైన రాజకీయాలు ఎక్కడా ఏ రాష్ట్రంలో జరుగుండదు. కేవలం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన వల్లే ఇలాంటివి జరుగుతాయి. ఎందుకంటే ఆయనకి ఓడిపోతాము అన్న భయం పట్టుకొని ఈ రోజున అందరితో కూటమి కూటమి అని బీజేపీ జనసేన అందరితో కూటమి అయినా కూడా ఓడిపోతాము అని సర్వేలు వచ్చేటప్పటికి ఇవాళ 10 సర్వేల్లో 10 సర్వేలు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని బల్లగుద్ది చెప్పిన తరుణంలో ఈ రోజున జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి గారినే హత్య చేయాలి అన్న ఉద్దేశంతో ఈ రకమైన దాడి చేపించింది చంద్రబాబు నాయుడు గారు. ఏమంటే మీరు గమనిస్తే ఇక్కడ తగిలింది, కొంచెం ముందుకొస్తే కన్ను పోయేది, నవరకాంత మీద పడితే ప్రాణం పోయేది. ఎక్కడన్నా మీరు దేశ చరిత్రలో ఇంత నీచమైన పనులు చేయటం మీరు చూశారని చెప్పేసి నేను తెలియపరచుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ ఉన్న పోలీస్ వ్యవస్థని ఆల్రెడీ ఇక్కడేదో జరిగిపోతుంది అన్నట్టుగా ట్రాన్స్ఫర్ చేయించి నీకు కావాల్సిన వాళ్ళు వేయించుకొని ఈ రోజున అంత సెక్యూరిటీ ఉండంగా కూడా అంత స్పీడ్గా వచ్చి రాయ జగన్మోహన్ రెడ్డి గారికి తగిలే విధంగా ఈ రోజున వచ్చిందంటే కావాలి అంటే ఆయనకి ఆల్రెడీ ఆపద ఉందనేది ప్రజలు గమనిస్తున్నారు, మేమందరం గమనిస్తున్నాం. కానీ ఇంత ఇదిగా ఏదో రాయలసీమలోనే జనాదరణ ఉంది అని ఈయనేదో ఆయనలో ఆయన గెలుపుని ఒక కామెడీగా ఊహించుకొని ముందుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ గుంటూరు కృష్ణాలో ఈ జన సముద్రాన్ని చూసి జీర్ణించుకోలేక ఈ రకమైన చండాల పనులు చేసినందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా మహిళల తరపున నేను తీవ్రంగా ఖండిస్తున్నా. మీరు రాజకీయంగా మీరు ఎదుర్కోండి, మేము రేపొద్దున ఎలక్షన్లోకి వెళ్ళటానికి మేము ఏం చేసామని చెప్పుకొని వెళ్ళండి, మేమేం చేసామని చెప్పుకొని వెళ్ళటానికి మేము ముందుంటాం. అసలు నువ్వు ఏమీ చేయలేదు, నువ్వు ఓడిపోతావని జనాలు తీర్పునిచ్చే ఇచ్చిన సమయంలో నువ్వు ఈ రకంగా చేసావంటే జనాలు అందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయటానికి నువ్వు ఈ కుట్రలు చేశావని పబ్లిక్ గమనిస్తున్నారు. దయచేసి నేను ప్రజలకి ఒక పిలుపునిస్తున్నాను. ఈ రోజున మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి లేకపోతే ఈయన మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చుందామనే ఉద్దేశంతో ఇలాంటి నీచమైన పనులు చేపిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మనం బుద్ధి చెప్పాలి అని అంటే తప్పకోకుండా కూడా రేపొద్దున ఓట్ల రూపంలో ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీకి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే విధంగా 175కి 175 సీట్లు ఇచ్చి మనం తప్పకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి సత్తా ఏంటో చూపించాలని చెప్పేసి నేను ఈ మీడియా పూర్వకంగా నేను తెలియపరచుకుంటున్నాను.